మిత్రులందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. అయితే అహంకారము అనేటువంటిది ఆ విషయంలో చాలా రకాలైనటువంటి కథనాలు ఉన్నాయి. దాని గురించి ఒక చిన్న సంఘటన గుర్తు చేసుకుందాం. ఒకసారి ఒక రాజు, ఒక మహారాజు, ఒక చక్రవర్తి అనుకోండి. ఆ రాజు అందరినీ తన రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళను, మేధావులను, పండితులను, పామరులను అందరినీ కూడా తన సభా మంటపానికి పిలిచాడు. పిలిచి అందరికీ కూడా అందరూ చేరుకున్న తర్వాత లేచి ఒక ప్రశ్నను వాళ్ళ ముందుంచాడు. మీ అందరికీ కూడా ఒక ప్రశ్న వేయదలుచుకున్నా. అయితే ఆ ప్రశ్న ఏంటంటే, మోక్షానికి ఎవరు చేరగలరు, ఎవరు మోక్షాన్ని పొందగలరు అనేటువంటి ప్రశ్న వాళ్ళ ముందుంచాడు. అయితే అందరూ కూడా ఆలోచిస్తున్నారు, గుసగుసలు పెట్టుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. కానీ ఎవరు కూడా పండితులు, మేధావులు, ఎంతోమంది ఘనపాటీలు ఉన్నారు అక్కడ. కానీ ఎవ్వరు కూడా దానికి సమాధానము చెప్పడం లేదు. అప్పుడు ఒక సాధారణమైనటువంటి పౌరుడు, ఒక మామూలు కాటన్ దుస్తులు గోచిపేలుగా కట్టుకున్నటువంటి, గోచి కట్టుకున్నటువంటి ఒక సాధారణ పౌరుడు లేచి, రాజా నేను దీనికి సమాధానం చెప్తాను అని లేచి ఏం చెప్తాడంటే, నేను పోతే పోవచ్చును అంటాడు. నేను పోతే పోవచ్చును అంటాడు. అంటే నేను మోక్షానికి అర్హుడను అనేటువంటి అర్థంలో చెప్పడం జరిగింది. అందరూ కూడా ఆశ్చర్యపోతారు, గుసగుసలు పెట్టుకుంటారు. అయితే మేమందరం పండితులము, మేమందరం కూడా మోక్షానికి పోకుండా ఉంటామా అసలు? మేము పోంది సాధారణ పౌరుడు ఏమి మోక్షానికి అర్హుడు, మోక్షానికి చేరుకుంటాడు అని వాళ్ళలో వాళ్ళు గుసగుసలు పెట్టుకుంటుండ్రు. ఆయనను కోపంతో చూస్తుండ్రు. అసలు మాకు తెలియని సమాధానం నువ్వు చెప్తావా, నువ్వు మోక్షానికి అర్హుడివా అని ఈ విధంగా తమలో తాము ప్రశ్నించుకుంటున్నారు. అప్పుడు మహారాజు అందరు నిశ్శబ్దంగా ఉండండి అని ఆ యొక్క పామరుణ్ణి, నాయన నువ్వు ఇట్రా నా దగ్గరికి, అసలు ఏంది అసలు ఇందులో ఉన్నటువంటి, నువ్వు ఏ విధంగా మోక్షానికి అర్హుడివి, నువ్వు ఏ విధంగా మోక్షానికి పోతావు అని రాజు అడుగుతాడు అన్నట్టు. అప్పుడు రాజు ఎత్తుపడన్నట్టు, రాజా నేను పోతే పోవచ్చును అని అంటే నేను అనేటువంటి అహంకారము విడిచినట్టయితే, నేను అనేటువంటి మమకారము విడిచినట్టయితే, నేను అనేటువంటిది నేను ఏ అర్థంలో చెప్పానంటే అహంకారము, నేను అనేటువంటి అహంకారం వదిలిపెడితే ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా మోక్షాన్ని చేరుకుంటాడు అని ఆ విడమర్చి రాజుకు చెప్పడం జరిగింది. రాజు చాలా సంతోషపడతాడు. అప్పుడు ఆ సమాధానాన్ని విని ఆయనకు సత్కారం చేసి సన్మానం చేసి పంపిస్తాడు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో ఆ పామరుడి యొక్క సమాధానాన్ని మెచ్చుకుంటారు. అంటే దీని అర్థం ఏంటంటే, నేను అనేటువంటిది అహంకారము. ప్రతి దాంట్లో కూడా నేను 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 నేను, నా వల్లనే ఇదైంది, నేను లేకుంటే అసలు నేనే లేదు, అసలు నన్ను మించిన వాళ్ళు లేడు అనేటువంటి ఏ అహంకారం అయితే ఉందో, ఈ అహంకారం విడిచిన వాళ్ళకే మోక్షానికి అర్హులనంటే అహంకారానికి దూరంగా ఉండాలనేటువంటిదే ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతూ అందరికీ మరొకసారి నమస్కారం.